హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నుంచి అయితే మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది కదా. మన ఆడవాళ్ళందరికీ ఎంతో ప్రీతికరమైన మాసం శ్రావణ మాసమే కదండి. నేనైతే నిన్న ముందు రోజు ఇలాగ పూజ సామాన్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టి కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మనకి తొందరగా పని అయిపోతుంది. ఇంకైతే గడప పూజ చేసి ఒక చిన్న ముగ్గు అయితే వేశాను. నేను ఏదైనా పండగ వస్తుంది అంటే ఇలాగ ముగ్గుతోనే స్టార్ట్ చేస్తాను అనమాట. అప్పుడే నాకు ఈరోజు పండగ అని అనిపిస్తుంది. చాలా కలగా కూడా ఉంటుంది మన వాకిలి ముందు. ఇంకైతే అన్నపూర్ణ అమ్మవారిని అయితే పెట్టుకున్నా. ఈ అన్నపూర్ణ అమ్మవారు ఇదివరకు అయితే నాకు లేదండి, మా అమ్మమ్మ కాశీ నుండి తెచ్చిచ్చింది. ఇంక అప్పటి నుండి ఇలా పెట్టుకుంటున్నాను. ఇంకా గ్యాస్ స్టవ్ పూజ అయితే చేసేసాను. ఈరోజు తొందరగా ప్రసాదం అయితే చేసేసాను అనమాట, బెల్లం పాయసం. ఇంకైతే పూజ కంప్లీట్ చేశాను. అష్టోత్తర నామాలు అవి చదువుకొని పూజ అయితే కంప్లీట్ చేశాను అనమాట. ఈరోజు పూజ తొందరగా చేసేసాను, ఎందుకంటే సడన్గా గుడికి వెళ్దాం అనుకున్నాము, అందుకని నేను పూజ అయితే తొందరగా కంప్లీట్ చేశాను అనమాట. ఇంకైతే గుడికైతే స్టార్ట్ అయిపోయాను. చూడండి, ఇక్కడ అమ్మవారు అయితే చాలా కలగా ఉంది ఈరోజు. ఇంకా స్వామివారు అయితే మా చేత లలితా సహస్రనామాలు, అష్టోత్తరనామాలు అన్నీ చదివించారు మా చేత. ఇంకైతే పూజ కంప్లీట్ అయిపోయింది, ప్రసాదం అయితే తీసుకున్నాము. ఆగండి, అమ్మవారిని చూస్తే సరిపోద్దా, మా శివయ్యని కూడా చూడండి. ఈరోజు కూడా చాలా బాగున్నాడు మా శివయ్య. ఇంకైతే స్వామి కొబ్బరికాయ ఇచ్చేసాడు. కొబ్బరికాయ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాం. చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా? లైక్ చేయండి.